చేరువచ్చిన మీ అందరికీ మన రక్షకుడును ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అతి ప్రశస్తమైన ఘనమైన నామమున శుభములు, నా నిండు వందనాలు. అందరికీ వందనాలమ్మ. అంశము మొదట మనము ఏం చేయాలి? స్కూల్కి వెళ్ళే టైంకి వచ్చేటప్పటికి డైరెక్ట్గా ఏదో సీఎం పిఎం అన్నట్టు లోపలికి వెళ్ళిపోరు. ఏం చేస్తారు? స్కూల్ ముందుండి may I come in sir అంటారు. అనకపోతే టీచర్ గారు ఏం చేస్తారు? పిర్ర మీద ఒకటి గట్టిగా అందుకుంటారు. మళ్ళీ బయటికి వెళ్ళి ఆ మాట చెప్పి వస్తారు. మొదట మనం ఒక పని చేయాలి. అంతెందుకు, రోడ్డు మీద వెళ్తున్నటువంటి టైంలో ఏమన్నా యాక్సిడెంట్ అయిందనుకో, డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయామనుకో, డాక్టర్ గారు ముందేమంటారు? ముందు నా దగ్గరికి అది రావాల్సింది. ఎక్కడికి వెళ్ళాలి? మొదట పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి రావాలి. ఇప్పుడు వాళ్ళకి గుర్తుండదు, కానీ మనం చదువుకున్న టైంలో ప్రతి బుక్ వెనకాల ప్రథమ చికిత్స అని ఉంటుంది. కుక్క కరిచినప్పుడు కడిగి సబ్బుతో శుభ్రం చేసి తీసుకువెళ్ళాలని, అది ఫస్ట్ ఎయిడ్ అంటారు. సో ఏం చేసినా ముందు మనం ఒక పని చేయాలి. అది ఆటోమేటిక్గా మన చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు, స్కూల్కి వెళ్ళేటప్పుడు మన టీచర్లు, పెద్ద అయిన తర్వాత మన తోటివారు మనకన్నీ నేర్పిస్తూ ఉంటారు. బైబిల్లో కూడా మొదట మనము కొన్ని పనులు చేయాలి. బైబిల్ ఖరాఖండిగా ఆ మాటలు చెప్తూ ఉంది. ముందు అవి తెలుసుకోవటం అనేది మనకి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. బైబిల్లో చాలా ఉన్నాయి, కానీ సమయానుకూలతను బట్టి ఒక ఐదు విషయాలు ముందు మొదట మనం చేయవలసినటువంటి ఐదు విషయాల గురించి చెప్తా. ప్రతి ఒక్కరికి చాలా ప్రాముఖ్యమైనవి, ప్రతి ఒక్కరూ మొదట పాటించవలసినటువంటి విషయాలు. ముందు మొదట మనం ఏం చేయాలి అంటే, లేవికాండము ఐదవ అధ్యాయము లేవికాండము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఇక్కడ రాయబడినటువంటి మాట, అతడు యాజకుని యొద్దకు వాటిని తెచ్చిన తర్వాత అతడు పాప పరిహారార్థమైన దానిని మొదట నర్పించి. ఇప్పుడు అంటే చక్కగా మనము డైరెక్ట్గా దేవుని యొక్క సన్నిధానంలోకి వచ్చేస్తూ ఉన్నాం. అప్పట్లో ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధమైన స్థలం అని మూడు ఉండేవి. ఆవరణంలో రావటమే చాలా గొప్ప.
ఆవరణంలోనికే రావాలంటే ముందు ఏం చేయాలంటే డైరెక్ట్గా ఆవరణంలోకి రావడానికి వీల్లేదు. పక్క నుంచి యాజకుని దగ్గరికి వెళ్ళి ఇక్కడ రాయబడినటువంటి మాట పాప పరిహారార్థ బలి అర్పించాలి. మొదట పాప పరిహారార్థము అర్పించిన తర్వాత అప్పుడు ఆవరణంలోనికి వెళ్ళాలి. అంతేగాని ముందే దేవుని యొక్క సన్నిధానానికి రావడానికి అవకాశం ఎవరికి లేదు. అందుకే మీరు అందరూ మొదట చర్చిలోకి రాగానే చేసేటువంటి పని ఏంటో తెలుసా? ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు ఏదైనా తెలిసి కానీ తెలియక కానీ తప్పులు ఏమైనా చేస్తే క్షమించు, మీ సన్నిధికి రావడానికి కూడా యోగ్యులము కాము, వచ్చి ఉన్నాము. ఈరోజు నీవు మాతో ఏదైతే మాట్లాడాలో మొదటి సన్నిధానానికి వచ్చినప్పుడు చేయవలసిన ప్రార్థన ఇదే. ఇప్పుడు ఈ ప్రార్థన చేయడానికి మనకు కష్టమైపోతుంది. అప్పుడైతే చర్చిలోకి రావాలంటే ఆవును కానీ దూడను కానీ బలిగా తీసుకువెళ్ళాలి. పాపము పేదవారైతే పామురాను కానీ జత గువ్వలను కానీ తీసుకెళ్ళాలి. మీకు అలా తీసుకొచ్చే బాధను కూడా దేవుడు తీసివేశారు. వచ్చిన తర్వాత ఏం చేయాలంటే పాప పరిహారార్థము చేయాలి. అంటే గత వారమంతయు నేను ఏదైతే పాపము చేశానో ఆ పాపాన్ని దేవుని యొద్ద ఒప్పుకోవాలి. బైబిల్ గ్రంథంలో లేవీకాండము ఐదవ అధ్యాయం మనం చదివామే, అతడు యాజకుని యొద్దకు వాటిని తెచ్చిన తర్వాత అతడు పాప పరిహారార్థమైన దానిని మొదట అర్పించి, యాజకుడు ఏం చేయాలది మనకు తర్వాత విషయం, కానీ ముందు మనము మందిరంలోకి రావాలి అంటే మొదట చేయవలసిన పని ఏంటంటే పాప పరిహారార్థము దేవునికి చేయాలి. బలి అర్పించేటువంటి రోజులు మనవి కాదు. దేవుడు మనందరి కొరకు తనకు తానుగా బలి అర్పింపబడినాడు కాబట్టి బలి అర్పించవసరం లేదు. కానీ మందిరానికి వచ్చిన ప్రతి ఒక్కరు ఈ వారమంతయు ఏదో తెలుసు తెలుగు చేశాను, బై మిస్టేక్ చేసినవి కొన్ని ఉంటాయి, తెలిసి చేసినవి కొన్ని ఉంటాయి. ఏదైతే ఉన్నాయో పాపముతో దేవుని యొక్క సన్నిధిలోనికి మనము రాకూడదు. పాపపు మనసుతో పాపపు ఆలోచనతో దేవుని యొక్క సన్నిధిలో అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇది ఏ స్థలము అంటే అతి మిక్కిలి పరిశుద్ధమైన స్థలం. మొదట మనం చేయవలసిన పని ఏమిటి అంటే మన పాపాలను ఒప్పుకోవాలి. ప్రతి రోజు మనం లేవగానే, దేవా గత దినాన్న మనము తప్పులు చేసాం దేవా, ఈరోజు నీ కృపను బట్టి ఉదయాన్నే లేవటానికి మరి ఒక దినాన్ని నాకు ఇచ్చావు, ఈరోజు అంతా నా పనుల్లో కానీ నా ఆలోచనలో కానీ తోడుగా ఉండు, ఈరోజు కూడా నీ కృప నాపై ఉంచు అని ఎప్పటికప్పుడు మన పాపములను మనము ఒప్పుకోవాలి. ఎందుకంటే మనకు తెలియకుండానే తప్పిదాలు చేసేటువంటి రోజులు ఇవి. కాబట్టి ఎప్పటికప్పుడు పాపమును ఒప్పుకోవాలి. మొదట మనము చేయవలసిన గొప్ప పని ఏమిటి అంటే మన పాపములను ఒప్పుకోవాలి. రెండవ మాట చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్తా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం.
అక్కడ బలిపీఠము ఎదుటనే
అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పించుము.
అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన అటు తర్వాత వచ్చి నీ అర్పణము సమీప
ముందేం చెప్పాను? మందిరానికి వెళ్ళే ముందు యాజకుని దగ్గరికి పాప పరిహారార్థ బలి అని తీసుకురావాలి, అంటే మన పాపములను ఒప్పుకోవాలి అని చెప్పారు. ఇప్పుడేం చెప్తా ఉన్నారు? అసలు దానికంటే ముందు ఇంకో పని చేయమంటున్నారు. ఏంటా పని? మొదట నీ అర్పణ ఏదైతే ఉందో అది పక్కన పెట్టి, కావాల్సింది నీ అర్పణ కాదు నాకు, ముందు అర్పణ చక్కగా పక్కన పెట్టేసి ఎవరితో అయితే నువ్వు సమాధాన పడకుండా ఉన్నావో ముందు వెళ్ళి వారితో ఏం చేయాలి? సమాధాన పడాలి. సేవకులందరూ ఈ మాటలు చెప్పడానికి కొంచెం ఇబ్బంది పడతారు. ఎందుకంటే సేవకులైనా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఎవరు ఒకరితో మాట్లాడకుండా ఏదో ఒక చిన్న పనికైనా కొంతమంది అమ్మలు ఉంటారు, వెళ్తే వెళ్తానే అని మూతి తిప్పుకుని వెళ్ళిపోతారు అంతే. పొరపాటున మనం పలకరించినా ముఖం తిప్పుకొని వెళ్ళిపోతారు అంతే. క్రైస్తవులుగా మనము దేవుని యొక్క సన్నిధికి వస్తున్నామంటే వచ్చే ముందే మనం ఏం చేయాలంటే, ఎవరితో అయితే గొడవ పడుతున్నామో, ఎవరితో అయితే మాట్లాడట్లేదో వాళ్ళతో ముందు మనం సమాధాన పడాలి. కానీ ఏం జరుగుతుందో తెలుసా? ఆ అమ్మ పాట పాడుతున్నారు, పాట పాడుతూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది, దీనికి ఏమీ తక్కువ లేదు. ఆ అమ్మ పాడితే మనము పాడాలా? బయటికి వెళ్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు మాత్రం వాక్యం తక్కువ చదివేద్ది అంతే. ప్రార్థన అవ్వాల్సి లేకముందు ఈవినికే ప్రార్థన వచ్చినట్టు అసలు ఎవరికి సమయాన్ని అవ్వదు, ముందే ప్రార్థన చేసేద్ది. ఎక్కడ ఉంటున్నాం మనం? దేవుని సన్నిధిలోనే ఉంటున్నాము. పక్కన వాళ్ళని పలకరించు. పొరపాటున ఆ అమ్మ ఒక ఐదు నిమిషాలు కాలు మన కాలు మీద వేసిందంటే చాలంతే. తర్వాత ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది, పక్కకి ఎట్లేవా? దేవుని సన్నిధానంలోకి వచ్చిన మనము అసలు ప్రార్థన చేయడానికంటే ముందు సమాధాన పడాలి. అందుకే మీ అందరికీ ఒక మాట చెప్తా, ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత అయినా ఒకరినొకరు వందనాలన్నా చెప్పుకోండమ్మా. అది చెప్పే విధానం కూడా కొంచెం నవ్వుతా ఆ టైంలోనన్నా వాక్యం వింటుంది కదా, దేవుని యొక్క నడిపింపు ఎంతో కొంత ఉంటుంది కదా, ఆ టైంలో కొంచెం నవ్వుతా చెప్పామనుకో, పోన్లే మా చెల్లి నన్ను పలకరించిందిలే, మా అక్క మాట్లాడిందిలే అని ఆమె కూడా ఏదో ఒక వందనాలు చెప్తుందేమోని చిన్న ఆశ. అందుకే మనందరికీ దేవుడు ఒక గొప్ప మార్గదర్శి. దేవుడు చెప్పాడు అంటే కంపల్సరీగా చేసి చూపించిన తర్వాతే చెప్తాడు. సిలువలో అంత ఘోరమైనటువంటి శిక్షను అనుభవిస్తున్నటువంటి క్రమంలో కూడా దేవుడు ఒక చక్కటి మాట అంటారు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగుదరు కనుక. ఎంత గొప్ప మనసు అండి. చంపేస్తున్నా సరే, అవమానాన్ని గురి చేస్తున్నా సరే తెలిగి చేస్తున్నారు దేవా వాళ్ళని క్షమించు. మన పొరపాటున ఏదైనా అనుకోని విధంగా కాలు తగిలినా చెయ్యి తగిలినా ఇక అంతే సంగతిలో. క్షమించటం అనేది అసలు మనకే జరగని పని అంతే. అసలు అది కావాలనే కొట్టేసింది, కావాలనే కొట్టేసింది. నాకు తెలుసు ఎక్కడికి వచ్చిన బుద్ధి మారదంతే, చర్చిలోకి వచ్చినా బుద్ధి మారదంతే. ఈ మధ్య మనల్ని ఏం చేస్తున్నారంటే ఒక్కొక్కరికి పెద్ద పెద్ద గ్యాప్ ఇచ్చుకుంటున్నారు. ఎందుకు ఎందుకు వచ్చిన గొడవలో కాలు తగిలినా చేతులు తగిలిన ఇబ్బందులు ఎందుకు, దేవుడు పెద్ద మందిరాన్ని మనకి ఇచ్చారని చక్కగా గ్యాప్తో ఉంటున్నారు. అందరికి వందనాలు. ముందు మొదట మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధానంలోనికి వచ్చే ముందు యాజకుని దగ్గరికి వెళ్ళి పాప పరిహారార్థ బలి అర్పించాలి. అంటే ముందు మనకు మనము మందిరానికి రాగానే మోకరించి ప్రార్థన చేయాలి. రెండవది, అంతకన్నా ముందు దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆ బలి అర్పించే ముందు, ఆ ప్రార్థన చేసే ముందు ఆ ప్రార్థనకు అది పక్కన పెట్టి ఏం చేయాలి, నువ్వు ఎవరితో అయితే కోపడుతున్నావో, ఎవరితో అయితే సమాధానం లేదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ముందు సమాధాన పడాలి. ఇక్కడికి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళటం కన్నా వచ్చే ముందు ఏమైనా పలకరించుకుని చేత పోతుంది కదా, అంతేనా? ఎప్పిన చర్చికి వెళ్తున్నాను ఒకసారి వచ్చి అంటే ఒకసారి ఉంటుంది నేను ఎందుకు మాట్లాడాలనుకుంటుంది, రెండోసారి ఉంటుంది నాకు ఎందుకు అనుకుంటుంది, మూడోసారి అయినా అన్నిసార్లు పలకరించినా పలకరించకపోతే బాగోదేమోలని వస్తాను లేక నువ్వు వెళ్ళు ఉంటుంది, అయిపోయే పని. విశ్వాసులముగా క్రైస్తవులముగా ఏదో అక్కడ దాకా వచ్చాము, ఏదో విన్నాము అంటే విన్నాము, వెళ్ళిపోయామంటే వెళ్ళిపోయామన్నట్టుగా ఉండకూడదు. దాన్ని మన జీవితంలో పాటించేవారుగా మనం ఉండాలి. అందుకే దేవుడు ఇక్కడ చక్కటి మాట చెప్తూ ఉన్నారు ఇరవై నాలుగో వచనంలో, అక్కడ బలిపీఠము నెదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి, అసలు ముందు నీవు చేయాల్సిన పని ఏంటంటే మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణ. దేవునికి మన ప్రార్థన ముఖ్యం కాదు, దేవునికి ముందు నీ అర్పణ ముఖ్యం కాదు, దేవునికి నీ యొక్క కానుకలు అస్సలే ఇంపార్టెంట్ కాదు. కానీ దేవునికి ముఖ్యమైనది ఏంటి అంటే నీవు ఇతరులతో సఖ్యత కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి. సేమ సిటికి మంది అంటే నీ ఇంటికి పది మంది వచ్చేలాగా ఉండాలి. ఏం జరిగిందాక ఏమైందాక అని. అందుకని ఆ ఇంట్లో ఏమైపోయినా సరే ఆ ఇంటికి వెళ్తే దీనికన్నా అదే ఎక్కువ గొడవ అయిపోతుంది అని వచ్చే వరకు మనం ఉండకూడదు. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళావంటే ఇక ఐదు నిమిషాలు కాదు కదా, అరగంట అయిపోవాలి. ప్రతి వాళ్ళతో పలకరించుకుంటూ వెళ్ళాలి, మళ్ళీ వెనకలు వచ్చేటప్పుడు పలకరించుకుంటూ రావాలి. ఇంట్లో నీ భర్త ఎప్పుడు వెళ్ళావమ్మా, ఎప్పుడు వచ్చావమ్మా అని అలాగ ఉండాలి. ప్రతి ఒక్కరితో నీకు సమాధానం ఉండాలి. ఈ అమ్మతో నువ్వు మాట్లాడట్లేదు అనే ఆలోచన అనేది ఎవ్వరికీ రాకూడదు. అంతే క్రైస్తవంగా దేవుడు చెప్పేది అంతే. ఉమ్మేసినోళ్ళే క్షమించిన దేవుడు, గుద్దిన వారినే క్షమించిన దేవుడు, తన వస్త్రముల కొరకు చీటీలు వేసిన వారినే క్షమించిన దేవుడు, ఆఖరికి బల్లెముతో పోటు పొడిచిన వారిని కూడా క్షమించిన దేవుడు. ఒక మాట తెలుసో తెలియకో కోపంతోనో ఆవేశంతోనో అంటే క్షమించలేము మనం. క్షమించకపోతే ఇంకా ఆయన బిడ్డలు మనం ఏమవుతాం, ఆయన యొక్క కుమారులు ఏమవుతాం. అందుకే ఈ మధ్యాహ్న కాలం దేవుడు మనతో చెప్తున్నమాట, మొదట మనము అందరితో సమాధానం కలిగి ఉండాలి. ముందు మొదట దేవుని యొక్క సన్నిధికి వచ్చేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి. రెండవది, అసలు ప్రార్థన చేయడానికన్నా మొదట నువ్వు ఎవరితోనూ గొడవ పడకుండా అందరితోనూ సమాధాన పడటం అనేది దేవునికి ఇష్టం. మూడవ మాట చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్ళిపోవడానికి ఇష్టపడుతూ ఉన్నా. మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనం.
అయితే ఏ విధవరాలికైనను
అయితే ఏ విధవరాలికైనాను పిల్లలు కానీ మనుములు కానీ ఉండిన యెడల వీరు మొదట తమ ఇంటి వారి యెడల భక్తి కనపరుచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకొనవలెను.
పిల్లలు గాని మనుమలు గాని ఉండిన యెడల మొదట తమ ఇంటి వారి యెడల భక్తి కనపరచుటకును తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకొనవలెను. దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది.
ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. మొదట మనము చేయవలసినటువంటి మూడవ పని ఏమిటంటే, ముందు మన ఇంట్లో సహాయం చేసేవారుగా ఉండాలి. కొంతమంది గొప్పలు ఉంటారు, ఇంట్లో వాళ్ళ బాబాయిలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ పది రూపాయలు ఇవ్వరు, కానీ ఆ ఫోటోలు తీసుకుని వీడియోలు తీసుకుని ఆ విధవరాలకి నేను ఎంత ఇచ్చాను, ఆ అమ్మకి షేర్ ఇచ్చాను, ఆ అమ్మకి ఇది ఇచ్చాను అని పెద్ద పెద్ద వీడియోలు అయితే పెట్టేస్తారు. ఇంట్లో తల్లిదండ్రులకి అసలు మాట్లాడతాం కూడా ఉండదు. పక్కన వాళ్ళకి మనము ఏదన్నా వండితే పిన్నయ్య ఇది వండాను ఎలా ఉందో టేస్ట్ చేయి అంటాం, కానీ ఇంట్లో అత్తమామకు మాత్రం మిగిలినా సరే అది పడదగానే ఇష్టపడతాం. కానీ బట్ అదే అసలు ఆమె కడితే ఉందో ముందే తీసుకెళ్ళి నేను చేసానని తెలియటం కోసమో లేకపోతే నేను కాబట్టి ఇతరులకు పెడుతున్నాను, కానీ ముందు తీసుకెళ్ళి పిన్నే ఇది ఎలా ఉందో చూడు, పెద్దమ్మ ఇది ఎలా ఉందో చూడు, చక్కగా చేశాను, యూట్యూబ్లో చూశాను, చక్కగా నేర్చుకున్నాను, బాగుందని అడుగుతాం క్రైస్తవులుగా. అందుకే దేవుడు చెప్తుంటున్న మాట చివరిలో ఒక చక్కని మాట ఉంటుంది, ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఏది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది అంటే ముందు నీ ఇంట్లో వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు ఎవరైనా నిస్సహాయ స్థితిలో ఉంటే, వారు ఏదైనా ఆపదలో ఉంటే వారికి నువ్వు తోడుగా ఉండాలి. అందుకే ఈ పనిని దేవుడు ఒక పదం చేత బైబిల్లో చూపించాడు. ఏంటి అంటే అది భక్తి. బైబిల్లో ఉంది చూడండి అన్నమాట. మొదట తమ ఇంటి వారి యెడల భక్తి కనపరచాలి. అంటే నీ భక్తి ఏదైతే ఉందో ఆ భక్తి క్రియల్లో చూపించాలి. దేవుని సన్నిధికి వచ్చి నేను భక్తి పరురాలిని భక్తి పరునని అనిపించుకోవడం కాదు ఆ ఇంపార్టెన్స్ అనేది. ఆ భక్తి ఏదైతే ఉందో అది నీ ఇంటి వారి ఎడల చూపించాలి. అది మాత్రమే దేవునికి అనుకూలమైనది, దేవునికి ఇష్టమైనది. మొదట నీవు చేయవలసిన పని ఏమిటి అంటే నీ ఇంట్లో వారిని చక్కగా చూసుకోవాలి. నీ ఇంట్లో వారికి, నీ కుటుంబ సభ్యులకి, నీ బంధువులకి ఏదైనా ఆపద వస్తే చేతి సాయం చేసేవారుగా ఉండాలి, మాట సాయం చేసేవారుగా ఉండాలి. నీ భార్య ఏమనుకుంటుందో మా నాన్న దగ్గరికి వెళ్తే, లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తే, ఇవేమీ అవసరం లేదు. మన భక్తి ఇతరులకు సాయం చేయటంలో చూపించాలి, ప్రాముఖ్యంగా ఇంటి వారి ఎడల. ఎన్ని మాటలు చెప్పినప్పటికీ మొదట దేవుని సన్నిధికి వచ్చే ముందు ప్రార్థన చేసుకోవాలి. రెండవది, ప్రార్థన చేయటానికన్నా ముందు ఇతరులతో సమాధానంగా ఉండాలి. మూడోది, ముందు నీ భక్తి అనేది నీ ఇంట్లో చూపించాలి, తర్వాతే ఇక్కడ చేయాలి. నాలుగో మాట చెప్పి నేను ముగించడానికే ఇష్టపడుతూ ఉన్నా. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఐదవ వచనం.
వేషధారి మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము.
వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా.
అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. కనబడును.
ఇక్కడ చేయవలసిన మొదటి పని ఏంటో తెలుసా? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలాన్ని
తీసుకొనుము.
ఇతరులకు చెప్పే ముందు ముందు మనకు మనము సరిచేసుకునే వారుగా ఉండాలి. సేవకులుగా దేవుడు ఏదో మైకి ఇచ్చాడు, సేవకులుగా దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు అని ఊపదుంపుడు కబుర్లు చెప్పైతే కుదరదు. ప్రతిదీ కామతో సహా పైన లెక్క అనేది మనము చెప్పవలసిన మనము. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. భీమవరం రెండు రోజుల క్రితమే ముగ్గురు డ్యూటీకి వెళ్తా వెళ్తున్నాం. మాకు ఎదురుగా ఒకరు వస్తున్నారు.
స్టాండ్ పాపం తీయలేదు, స్టాండ్ తీసుకోకుండా స్పీడ్గా వచ్చేస్తున్నాడు. మావాడే రమేష్ అడి పేరు, భయ్యా అంటున్నాడు. అంటే స్టాండ్ తీయలేదని. అరే ముందు నువ్వు స్టాండ్ తీసుకోరా అన్నాడు. ఎందుకంటే ఈడు స్టాండ్ తీయలేదు, ఈడు ముందు స్టాండ్ తీసుకుంటే ఆడికి చెప్తే బాగుంటుంది. ఈడు స్టాండ్ తీసుకోకుండా ఆడిని భయ్యా అంటున్నాడు, ఒక ఎక్కడి నుంచి చెప్తున్నాడు, నాకు డౌట్ వచ్చింది ఏదో తేడా కొట్టేటట్టు ఉందని. ఆడు చూసి ముందు నీ స్టాండ్ తీసుకోరా అంటున్నాడు. ఎవరు పని చేస్తే అంటే ముందు మనం ఏదో మిస్టర్ పర్ఫెక్ట్ అనుకుంటాం, అయితే అది మనకు అన్నీ తెలుసు, మనం అంతా జాగ్రత్తగా ఉన్నాం, అంతా చక్కగా ఉన్నాం అనుకుంటాం. బైబిల్ చెప్తా ఉంది, ముందు మనకు మనం సరి చేసుకోవాలి. ఆ అమ్మకి ఏం చేస్తుంది, ఆ అమ్మ ఎవరితో మాట్లాడుతుంది, ఆ అమ్మ ఎలాంటి మాటలు మాట్లాడుతుంది, ఆ అమ్మ ఎలా చేస్తుంది, ఎప్పుడు ఇక అదే పని. హై హ్యాండ్ రెజల్యూషన్ సీసీ కెమెరాలు అలా ఉంటాయి, అలా ఇంటికి ఒకటి ఫిక్స్ చేసి చూస్తూ ఉంటాం అన్నమాట. ఏం చేస్తుందా, ఏం చేస్తుందా, ఏం చేస్తుందా, ఏం చేస్తుందా అంతే. ఇప్పుడు దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తూ ఉంది, అలాంటి వారి ముందు ఒక పదం పెట్టాడు దేవుడు, వేషధారి. వేషధారి ముందేం చేయాలి? ముందు నీ కంట్లో ఉన్నటువంటి నలుసు తీసుకొని తర్వాత ఎదుటి వారికి నీతులు కానీ ఇంకేదైనా మనము చెప్పేవారుగా ఉండాలి. ఐదో మాట చెప్పి సమయం కూడా అయిపోయింది. ఐదో మాట చెప్పి నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నా. ఇదే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం.
మరియు నీవు
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు చాలు. చివరిగా మొదట నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఆయన రాజ్యాన్ని ఆ నీతిని వెతకాలి. ఈ మాట నేను ముందే చెప్పొచ్చు, ఏమని? మొదట ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతకాలని. ముందు ఆ మాట చెప్తే ఉపయోగం లేదు. ముందు మనం సరి చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. సన్నిధికి వచ్చే ముందు ఎలా ఉండాలి, ఉదయం లేవగానే ఎలా ఉండాలి, ప్రార్థన చేసే ముందు ఎలా ఉండాలి, ప్రార్థన చేసిన తర్వాత ఎలా ఉండాలి, ఇతరులతో ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి, ముందు నీవు ఎలా ఉండాలి, ఇవన్నీ తెలిసిన తర్వాతే నీవు దేవుని రాజ్యాన్ని వెతికేవారుగా ఉండాలి. ఇవన్నీ వదిలేసి, ఇవన్నీ పక్కన పెట్టేసి ముందు ఆ దేవుని రాజ్యాన్ని వెతికామంటే ఆ రాజ్యానికి మనము హక్కుదారులము కానీ వారసులము కానీ కాలేము. ఒక మాట మీకు చూపిస్తాను ఇక్కడే. ఎందుకు ఈ మాట చెప్పుడు అంటే ఎనిమిదవ అధ్యాయంలోనికి వద్దాం ఒకసారి. ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, శిష్యులలో మరి ఒకడు, ప్రభువా నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుటకును నాకు సెలవిమ్మని ఆయనను అడగగా, యేసు అతని చూచి నన్ను ఈ మాట మీరు అనుకోవచ్చు, ఏంటి దేవుడు ఇంత కఠినంగా మాట్లాడుతున్నాడు? ఒక పక్క వాళ్ళ తండ్రి చనిపోతే వాళ్ళ తండ్రిని పాతి పెట్టడానికి సమయాన్ని అడిగితే తండ్రిని పాతి పెట్టడానికి కూడా సమయం ఇవ్వకుండా ముందు నన్ను వెంబడించమంటున్నాడు ఏంటి అని మీరు అనుకోవచ్చు. దేవుడు అంత కఠినుడు కాదు. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే తండ్రిని పాతి పెట్టడం అనేది ఎంత ఇంపార్టెంటో ఆయనను వెంబడించడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇంతకుముందు చదివిన దాంట్లో ఒక యవనస్తుడు వస్తాడు. యవనస్తుడు వచ్చి, అయ్యా దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్ళాలంటే నేను ఏం చేయాలి అంటే, నువ్వు చక్కగా బైబిల్ని చదవాలి, ప్రార్థన చేయాలని అడుగుతారు. అయ్యో నేను చిన్నప్పటి నుంచి అసలు పొద్దున్న లెగ్గ నేను చేసే పని అది. పది ఆజ్ఞలు ఉన్నాయి కదా, పది ఆజ్ఞలు చక్కగా పాటించు అంటే, అయ్యో సండే స్కూల్ నుంచి నేను పది ఆజ్ఞలు పాటిస్తూనే ఉన్నాను. ఇప్పుడు వరకు చెప్పినవన్నీ నువ్వు మొదలు చేసుకుంటా వస్తున్నావు అంటే అన్నీ చేసుకుంటా వస్తున్నాను. అప్పుడు దేవుడు అన్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒక్కటి మాత్రమే, నీ ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిని బేదలకు ఇచ్చి నన్ను వెంబడించు అంటే ఏమైపోయాడు? ఇక తర్వాత కంటి కూడా కనిపించలేము. అంటే అతని మనసు ఎక్కడుంది? దేవుని రాజ్యం మీద కన్నా ముందు అతని యొక్క ఆస్తి మీద ఉంది. అందుకే ముందు దాన్ని వదిలిపెట్ట. దేవుని రాజ్యాన్ని ముందు మనం వెతకాలి అంటే, దేవుని యొక్క రాజ్యంలో మనం వెళ్ళాలంటే చాలా వదులుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇప్పుడు మనం చదివినటువంటి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనం పైన కూడా ఏమి తిందాము ఏమి తాగుదాము అనేటువంటి ఆలోచనలు మీరు పెట్టుకునే పెట్టుకోవద్దు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో ధాన్యమును కూర్చుకోండు, అయినా సరే అవి ఒక్క పూట కూడా పస్తు అనేవి ఉండవు. అంతకన్నా శ్రేష్ఠులు మీరు. కాబట్టి ఈ భోజనాల గురించి, పిండి వంటల గురించి, చుట్టాల గురించి, బంధువుల గురించి, వీటన్నిటి గురించి మానేసేయండి. ఇవన్నీ తర్వాత. అసలు ముందు మీరు వెతకవలసింది ఏంటి అంటే దేవుని యొక్క రాజ్యమును మీరు వెతికేవారుగా ఉండాలి. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మొదట మీరు ఏం చేయాలి అంటే ముందు మన పాపములను ఒప్పుకునేవారుగా ఉండాలి. మొదట నువ్వేం చేయాలంటే ఇతరులందరితో సమాధానపడే వ్యక్తిగా నీవు ఉండాలి. మొదట నువ్వు ఎలా ఉండాలంటే నీ ఇంటిని సహాయం చేసేవారుగా, నీ ఇంటికి ఆదరణగా తోడుగా ఉండేవారుగా నువ్వు ఉండాలి. మొదట నువ్వేం చేయాలంటే నిన్ను నీవు సరిచేసుకునే వారుగా ఉండాలి. అంత అయిపోయిన తర్వాత మొదట నువ్వేం చేయాలంటే దేవుని యొక్క రాజ్యాన్ని వెతికేవారుగా ఉండాలి. అమ్మో ఇతను మామూలుడు కాదు, ఐఏఎస్ ఆఫీసర్, యాక్సిడెంట్ అయిపోయింది, ముందు ఇతనికి ట్రీట్మెంట్ చేయంటే డాక్టర్ ఏమంటాడు, అతను ఐఏఎస్ అవనవ్వండి, ఏఎస్ అన్న అవనవ్వండి, ముందు చేయాల్సిన పని ఏంటంటే స్టేషన్కి వెళ్ళాలి.
నువ్వు ఎలాంటి వారివైనా సరే ముందు నువ్వేం చేయాలంటే ఈ క్రమం ఏదైతే ఉందో ఆ క్రమాన్ని చేయాలి. ఇక నుంచి మన బంధువులందరితోనూ మన చుట్టుపక్కల అందరితోనూ సమాధాన పడుదుము గాక. అందరితోనూ చక్కగా చిరునవ్వుతో మంచి మాటలు మాట్లాడేవారుగా మన ముందు గాక. ఎప్పటికప్పుడు మన పాపముల ఆయన యొద్ద ఒప్పుకునేవారుగా మన ముందుము గాక. తర్వాత ఆయన రాజ్యమును వెదికేవారుగా మన ముందుము గాక. ఈ వాక్యము మన వినికిడిలో దేవుడు దీవించును గాక.